Welcome to news 18. Telangana రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలలో khammam ప్రాంతం ఒకటి. వెయ్యేళ్ళు చరిత్ర కలిగిన ఈ khammam నగరంలో ఆనాడు కాకతీయులు నిర్మించిన khammam killa ప్రధానమైనది. ఈ నేపథ్యంలో ఉద్యమాల గుమ్మం khammam పట్టణంలోని khammam కిల్లాపై local18 special story.
పూర్వకాలంలో రాజులు శత్రుదేశాల నుంచి తమ రాజ్యాన్ని కాపాడుకునేందుకు పెద్ద పెద్ద కోటలు కట్టించేవాళ్ళు. శత్రువులు దండెత్తి వచ్చినప్పుడల్లా ఆ కోటల మీద నుంచి ఫిరంగులతో దాడి చేసేవాళ్ళు. ఇలా కట్టించిన వాటిల్లో 100 ఏళ్ళు అయినా కొన్ని కోటలు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. అంతేకాదు చారిత్రక వారసత్వాన్ని కళ్లకు కడుతూ పర్యాటకుల్ని సైతం ఆకర్షిస్తున్నాయి కూడా. అలాంటిదే 1000 ఏళ్ల నాటి khammam kota. కాకతీయుల రెండో రాజధానిగా పేరున్న khammam జిల్లాలో ఈ కోటకి khammam killa అని పేరు. khammam నడిబొడ్డున ఉన్న ఈ కోటని స్తంభాద్రి అనే పెద్ద రాయి మీద కట్టినట్లు చారిత్రక ఆనవాళ్లు చెబుతున్నాయి. కాకతీయుల కాలంలోనే ఈ కోట కొంత భాగం కట్టినట్లు, ఆ తర్వాత పలువురు రాజులు ఈ కోట నిర్మాణాన్ని పూర్తి చేసినట్లు స్థానికులు చెబుతున్నారు. అప్పట్లోనే ఈ కోట కట్టేందుకు 56 ఏళ్ల సమయం పట్టినట్లు తెలుస్తుంది. స్తంభాద్రి అనే రాయి మీద రాళ్లతో కట్టిన ఈ కోట 4 చదరపు కిలోమీటర్ల దూరం విస్తరించి ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ కోట లోపల చిన్న చిన్న గుళ్ళు, మండపాలు, మసీదులు సైతం ఉండడం మరో విశేషంగా చెప్పుకోవచ్చు.
ఈ కోట కట్టడంలో హిందూ, ముస్లిం ఆర్కిటెక్ట్ విధానం కళ్లకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. కోట ప్రధాన ద్వారం 30 అడుగుల ఎత్తులో ఉండడం మరో విశేషంగా చెప్పుకోవచ్చు. దీనికి రెండు వైపులా ఫిరంగులను కూడా చూడవచ్చు. వర్షం నీళ్లు ఒడిచిపట్టేందుకు సున్నపు రాయితో కట్టిన నీటి ట్యాంకులు ఈ khammam killaపై మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ khammam killaపై khammam సిటీ మొత్తం కనిపిస్తూ పర్యాటకులను ఆనందభరితులను చేస్తున్నాయి. వీకెండ్ వస్తే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సైతం పర్యాటకులు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి చేరి పచ్చని చెట్లు, ఫౌంటైన్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో గడుపుతుండడం విశేషంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా khammam వస్తే ఈ కోటపై ఓ లుక్ వేయండి.